మటన్ కీమా కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇంగో టమాటా ముక్కలు, ఒక గాజు బౌలు అన్నీ, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తగినంత కారం, ఉప్పు. నేను దొడ్డుప్పే వాడతానండి ప్రతి ఒక్క కూరలకు. ఫ్రైలకు మాత్రమే సన్నుప్పు వాడతాను. పావు కేజీ కీమా, పావు కేజీ కీమాకు రెండు ఇలాచీలు, ఒక మూడు లవంగాలు. ఇంతకన్నా ఎక్కువ ఏ గరం మసాలా వేయద్దు. ఇది దంచి కొంచెం మెత్తగానే దంచుకోవాలి. ఇది దంచి దాంట్లో వేస్తేనే కీమా కూరకు బాగుంటుంది. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, నాన్ వెజ్ కదా. వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కొంచెము పసుపు, కలుపుకోవాలి. కూడా వేసుకోవాలి. అండి నేను దొడ్డుప్పే వాడతాను, కానీ ఫ్రైలకు మాత్రమే సన్నుప్పు వాడతాను. దొడ్డుప్పు మన రుచికి తగ్గట్టు మనం ఎంత తినగలిగితే ఉప్పు అంత వేసుకోవాలి. కీమా కడిగి మొత్తము సన్న సన్నగా పీసెస్ పీసెస్ అంతా చేయొద్దండి, కొంచెం ముద్దలు ముద్దలుగానే వేసుకోవాలి, తినటానికి బాగుంటుంది. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. అందరూ ఇట్లా అంతా తీసేసి కడిగి అంత పీసెస్ చిన్న చిన్న ముందే వాళ్ళు కీమా ఇట్లా కొడతారు కదా మెత్తగా, మళ్ళీ అట్లనే చేసి వండితే బాగుండదండి. మనం ఇంట్లో చేసుకుంటే కంపల్సరీ ఇలానే వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. బొక్కలు కూడా ఇలా వేసుకొని కొంచెం మగ్గడం కోసం చిన్న మామూలుగా మంట పెట్టుకోవాలి. కొంచెం చిన్నగా కాదు పెద్దగా కాదు, మామూలుగా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక కొంచెం మగ్గిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ పైకి వచ్చింది. ఎందుకంటే ఉల్లిగడ్డల వాటరు, టమాటా వాటర్ కొంచెం పైకి వస్తుంది. లైట్గా నీళ్ళు వేసుకోవాలి, అంటే కొంచెం ఉన్నాయి కాబట్టి. ఎందుకు వేసుకోవాలంటే బోన్స్ ఉంటాయి కదా, బోన్స్ ఉడకాలి కదా, లైట్గా వేసుకోవాలి. ఆ వాటర్ ఈ వాటర్ అంతా కలిసిపోతుంది. లైట్గా వేసుకొని మీకు చూపిస్తున్నా. మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరూ గరం మసాలా వేసి చూపిస్తారు ప్రతి మటన్లో, చికెన్లో, బోటీలో, ప్రతి కర్రీలో, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అన్నిట్లాగా మసాలాలు వేసుకుంటే ప్రతి కూర కూడా మసాలా వాసనే వచ్చి ఒకటే టేస్ట్ కనిపిస్తుంది కదా. మీరు అందరూ అంతగానం ఎందుకు వేసుకుంటుండ్రు? వేసుకోకండి. దేని టేస్ట్ దానికి రావాలంటే దేనికి తగ్గట్టు అదే వండుకోవాలి, దేంట్లో ఏది వేసుకోవాలని అదే వేసుకోవాలి. ఒకటి ఏంటంటే ఈమెంది పావు కిలో కూరకు గంతగానం ఉల్లిగడ్డలు వేసింది, అన్ని టమాటాలు కప్పెడు టమాటాలు వేసింది అని అనుకుంటుండ్రా? ఏమో, పావు కిలో కీమా ఒక పూటైనా నలుగురు తినాలంటే వేసుకోవాలి కదండి. అందుకే కొంచెం ఎక్కువనే వేసిన నేను. మీరు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఇక మూత తీసుకున్న తర్వాత ఇట్లున్నది. ఇది ఇరవై నిమిషాలు ఉడికింది, అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఇప్పుడు. ఇలాచీలు లవంగాలది పౌడర్ కొంచెం వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఏది మీరు ఇలా చేసుకొని చూడుర్రి, మీరు నేను అన్నది నిజమో కాదో మీకే తెలుస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా దగ్గరికి అయిపోయింది. నాకు వస్తున్న స్మెల్కు ఆకలి కూడా అవుతుంది ఈ స్మెల్ చూసి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. మసాలాలు వేయకుండా ఇట్లా చేస్తే పిల్లలు కూడా మంచిగా తింటారు, ఎక్కువ ఘాటు ఉండదు, బాగుంటుంది. ఇదిగోండి మటన్ కీమా కూర రెడీ. చూడండి ఎంత బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది నేను చేసిన వంట. మా ఏ మసాలాలు లేవు, ఖాళీ ఇలాచి లవంగాలు తప్ప. ధనియాల పొడి, గరం మసాలా పొడి అదంతా ఏమి వేయొద్దు. ఖాళీ పావు కేజీ దాంట్లోనైతే రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, కొంచెం హాఫ్ కేజీ దాంట్లో దాన్ని బట్టి ఇక మీరే చూసుకొని వేసుకోండి. చూసిండ్రా, అయిపోయిందండి మటన్ కీమా కర్రీ.